Dear friends, today God is filling our hearts with abundant joy.
ప్రియమైన స్నేహితులారా, దేవుడు మన హృదయాన్ని సంపూర్ణమైన ఆశీర్వాదములతో నింపునుగాక.
We're going to receive a promise straight from God.
దేవుని యొద్ద నుంచి నేరుగా మనం వాగ్దానాన్ని పొందుకోబోతున్నాం.
It's from Psalm fifty-five twenty-two.
ఇది యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ వచనంలో కలదు.
Cast your cares on the Lord,
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును.
and He will sustain you. What a joy it is when we cast all our cares to Him.
భారములన్నీ దేవుని మీద మోపడము ఎంత సంతోషకరము.
There was a woman in a village.
ఒక గ్రామములో ఒక స్త్రీ ఉన్నారు.
She was carrying a big haystack on her head,
ఆమె తల మీద గొప్ప గడ్డి మోపు మోస్తూ వస్తుంది.
walking down the path.
ఆ మార్గము గుండా నడుస్తుంది.
There was a man driving his boat who saw that she had to walk a long path around the water.
ఒక వ్యక్తి ఆ నీటిలో ఉండి పడవ నడుపుతూ ఉండగా ఆమె వెళుతున్న మార్గాన్ని అంతా కూడా జాగ్రత్తగా గమనించాడు.
So he thought, I can take you across the water in a short trip.
అతడేమనుకున్నాడంటే ఈమెను తీసుకుని వెళ్ళి ఆ యొక్క నది దాటించాలనుకున్నాడు.
Why don't you get in my boat?
నువ్వెందుకు నా దోణిలో ఎక్కకూడదన్నాడు.
And she also got in the boat.
వెంటనే ఆమె దోణిలో ప్రవేశించింది.
But he saw that she was still carrying the haystack on her head.
అయితే ఆమె తల మీద గడ్డి మోపు ఇంకా మోస్తుండడం గమనించాడు.
She didn't want to keep it down.
దాన్ని క్రింద పెట్టడానికి ఇష్టం లేదు.
Many of us also do that,
మనలో చాలామంది ఇలాగే ఉన్నాం.
keeping all our burdens on our head.
మన భారములన్నీ కూడా మన తల మీద మోసుకుంటాం.
We don't want to keep it down.
దాన్ని క్రింద పెట్టడం మనకిష్టం ఉండదు.
We don't want to cast it to the Lord.
మన భారం ఆయన మీద మోపడం మనకిష్టం ఉండదు.
We want to keep on having it and worrying, worrying about it.
ఎప్పుడు కూడా మన మీద ఉంచుకుని ఎల్లప్పుడూ చింతిస్తూ చింతిస్తూ ఉంటున్నాం.
Many parents will do the same.
చాలామంది తల్లిదండ్రులు ఇలా చేస్తున్నారు.
My child going to have a good school to study?
మా యొక్క బిడ్డకు మంచి స్కూలు చదవడానికి కావాలనుకుంటారు.
Am I going to have enough fees to pay for him?
వారికి ఫీజు కట్టడం నా యొద్ద సరైన ధనం లేదనుకుంటున్నారు.
Will he be protected in the school?
ఆ స్కూల్లో అతడు సంరక్షించగలడా?
Will she study well?
చక్కగా చదువుకోగలడా?
Then in marriage time, will he get married to the right girl?
సరైనటువంటి అమ్మాయితో అతనికి వివాహం జరుగుతుందా?
Will uh, the family that is coming uh, be a good family?
రాబోయేటువంటి కుటుంబం మంచి కుటుంబంగా ఉంటుందా?
Then will a child be born for my daughter?
మా యొక్క కుమార్తెకు బిడ్డ జన్మిస్తుందా?
When will that happen?
ఎప్పుడు ఇలా జరుగుతూ ఉన్నాయి?
So much worries throughout the life of the children.
జీవితాంతం కూడా పిల్లల గురించే చింత మనకుంటుంది.
The whole day, even though they send them to school, they keep on worrying,
వారు స్కూలుకు పంపించినా కూడా అలాగున చింతిస్తూనే ఉంటున్నారు.
fearing that something bad might happen.
ఏదో ఒక కీడు జరుగుతుందేమో అనుకుంటారు, భయపడతారు.
So much burden in the heart.
భయంకరమైన భారం వారి హృదయంలో ఉంటుంది.
The Lord says, cast all your cares and burdens to me.
ప్రభు సెలవిస్తున్నాడు, నీ భారము యెహోవా మీద మోపమంటున్నాడు.
I will sustain you.
ఆయనే నిన్ను ఆదుకుంటున్నాడు.
In the morning, cast every burden that you have in prayer to the Lord.
ఉదయాన్నే ప్రార్థన ద్వారా నీ భారములన్నీ కూడా దేవుని మీద నీవు మోపాలి.
And let God give joy and peace in your heart,
ఆ తరువాత దేవుడు నీ యొక్క హృదయంలో శాంతి సమాధానం దయచేస్తాడు.
taking away the burden,
ఆ భారములన్నీ ఆయన మోసుకుంటాడు.
saying that He will sustain you, He will take care of you.
ఆయనే నిన్ను ఆదుకుని ఆయన నీ గురించి జాగ్రత్త వహిస్తాడు.
He will take care of your children's lives.
మీ పిల్లల యొక్క జీవితాన్ని ఆయన స్వాధీనం చేసుకుంటాడు.
When we are filled with the joy of His Spirit,
మనం పరిశుద్ధాత్మ ఆనందం చేత నింపబడినట్లయితే
then God will guide you with His wisdom how to take care of them.
దేవుడు తన జ్ఞానము ద్వారా ఎలా జాగ్రత్త వహించాలో మనకు బోధిస్తూ ఉన్నాడు.
Tell you each thing that you need to do.
మనం చేయవలసిన ప్రతి అంశాన్ని తెలియచేయి.
Open up the path for them.
దేవుడు దాని కొరకు మార్గం తెరుస్తాడు.
Everything will become so easy,
ఆ తరువాత అన్నీ సులువైపోతూ ఉన్నాయి, దీవెనకరంగా ఉంటాయి.
so blessed. Shall we receive this heart to cast our burdens to the Lord right now?
మన భారములని కూడా యెహోవా మీద మోపేటువంటి హృదయాన్ని కావాలని కోరుదాం.
Father,
తండ్రి,
the burdens are heavy.
నా భారములు చాలా ఉన్నాయి,
The worries are too much for me.
నాకు చింతలు ఎన్నో ఉన్నాయి ప్రభువా.
These fears about my future, my family are too much for me.
నా భవిష్యత్తుని గురించి, కుటుంబాన్ని గురించి చాలా భయాలు నాకున్నాయి.
They are worrying about what is going to happen in the husband and wife relationship, Lord.
భార్యాభర్తల బాంధవ్యములో ఏమైనా జరగబోతుందని చింతిస్తూ ఉన్నారు.
They are scared, Lord.
వారు భయపడుతున్నారు. తండ్రి, తండ్రి రండి ప్రభు,
Come, Lord, to take all the burdens upon yourself,
వారి భారములన్నీ మీ మీద మోసుకోండి,
upon your shoulder, and carry your children also on your shoulder.
మీ భుజాల మీద మోసుకోండి. తండ్రి, మీ యొక్క పిల్లలను మీ భుజాల మీద మోసుకొని వెళ్ళండి.
Wipe away their tears.
తండ్రి, వారి కన్నీటిని తుడిచివేయండి.
Right now, release them from their burden.
వారి భారములు ఇప్పుడే తొలగిపోవునుగాక.
Release them from their difficulty.
తండ్రి, వారి యొక్క సమస్యల నుంచి విడుదల పొందుదురుగాక.
And let miracles happen in their life.
వారి జీవితాల అద్భుతాలు జరుగునుగాక.
Let goodness come to them and their children right now.
వారి యొక్క పిల్లల జీవితంలో మంచితనం ఇప్పుడే వచ్చునుగాక.
Let God's miracles bring great release.
దేవుని యొక్క అద్భుతాల ద్వారా గొప్ప విడుదల వారికి కలుగునుగాక.
Thank you, Lord.
దేవా మీకు వందనములు, దేవా వందనములు.
Thank you, Lord. In Jesus' name.
యేసు నామమున Amen.
Amen. God bless you.
దేవుడు దీవించునుగాక.